హీరో రాజ్ తరుణ్ తనని పెళ్లి చేసుకుని మోసం చేశాడంటూ తన ప్రేయసి లావణ్య చౌదరి పోలీసులను ఆశ్రయించిన సంగతి తెలిసిందే. దీనికి సంబంధించిన పూర్తి ఆధారాలను ఆమె నర్సింగ్ పోలీసులకు సమర్పించింది. దీంతో I P C section four twenty, four ninety three, five nought six కింద రాజ్ తరుణ్ పై కేసు నమోదు చేశారు పోలీసులు. తనకి గతంలో రాజ్ తరుణ్ అబార్షన్ కూడా చేయించాడంటూ లావణ్య ఫిర్యాదులో పేర్కొంది. ఇందుకు సంబంధించిన ఆసుపత్రి బిల్స్ వివరాలను కూడా పోలీసులకు ఇచ్చినట్లు తెలుస్తుంది. అయితే మొత్తం ఈ కేసు రాజ్ తరుణ్ లావణ్య వ్యవహారంపై ఆమె తరపున న్యాయవాది కళ్యాణ్ దిలీప్ సుంకర మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా రాజ్ తరుణ్ పై ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. పైకి లవర్ బాయ్ లా కనిపించే రాజ్ తరుణ్ లావణ్యకి చాలా అన్యాయం చేశాడని, ఇందుకు సంబంధించిన ఏడు వందలకి పైగా ఆధారాలను పోలీసులకు సమర్పించినట్లు ఆయన చెప్పారు. అంతేకాకుండా లావణ్యపై రాజ్ బీర్ బాటిల్తో దాడి కూడా చేశాడని దిలీప్ సుంకర తెలిపారు. రాజ్ తరుణ్ లావణ్యకి పెళ్లి కాలేదని అతను చెబుతున్నది అబద్ధం. పదకొండేళ్లు లావణ్యని అతను వాడుకున్నది నిజం. ఈ పదకొండేళ్లలో రెండుసార్లు ఆమె ప్రెగ్నెంట్ అయితే, ఒకసారి మిస్క్యారేజ్ అయితే మరోసారి రాజ్ తరుణే దగ్గరుండి అబార్షన్ చేయించాడన్నది నిజం. ఈ విషయంలో ఆమె ఎప్పుడెప్పుడు ఆసుపత్రికి వెళ్ళింది, ఆమె భవిష్యత్తులో ప్రెగ్నెంట్ అయ్యే అవకాశం లేకుండా ఏం చేశారు అనే ఆధారాలన్నీ ప్రజలకి, కోర్టుకి తెలిసేలా చేస్తాను. నిజానికి రాజ్ తరుణ్ను బ్లాక్ మెయిల్ చేద్దామని ఆ అమ్మాయి కేసు పెట్టలేదు. మొదటిసారి నర్సింగ్ పోలీస్ స్టేషన్లో లావణ్య ఇచ్చిన ఫిర్యాదులో మల్హి మల్హోత్రా అనే అమ్మాయి తనని చంపేస్తానని బెదిరిస్తోందని, తనకి ప్రాణహాని ఉందని, భద్రత కల్పించాలని కోరింది. దీంతో అసలు ఆ హీరోయిన్ ఎవరు, బ్యాక్గ్రౌండ్ ఏంటి అని పోలీసులు తీగలాగితే రాజ్ తరుణ్ డొంక కదిలింది. అంతేకాని ఈ అమ్మాయి రాజ్ తరుణ్ని బెదిరించలేదు అంటూ దిలీప్ సుంకర తెలిపారు. రాజ్ తరుణ్ ఎంత తెలివైన వాడంటే తన పెళ్లి మ్యాటర్ బయట పెట్టొద్దని ఆమెకి వేరొకరితో సంబంధం అంటగట్టే ప్రయత్నం చేశాడు. మస్తాన్ సాయి అనే కొత్త క్యారెక్టర్ను లావణ్యతో లింక్ చేసి ఆమె క్యారెక్టర్ని దెబ్బతీసే ప్రయత్నం చేశాడు. ఇక ఈ అమ్మాయి ఇమేజ్ను కావాలని డ్యామేజ్ చేసేందుకు ఒక ఇరవై నుండి ముప్పై సోషల్ మీడియా మాధ్యమాలకు ఓ ఆడియో క్లిప్ను రిలీజ్ చేశాడు. తలా తోక కట్ చేసి తలా తోక కట్ చేసి ఈ అమ్మాయి మాట్లాడిన బూతులను మాత్రమే వారికి ఇచ్చి వైరల్ చేయించాడు. ఆమె బూతులు మాట్లాడిన మాట నిజమే. మరి కడుపు రగిలిన అమ్మాయి తనని మోసం చేసి వాడుకొని వదిలేసిన సందర్భంలో కోపంతో బూతులు మాట్లాడక నీతులు మాట్లాడతారా? మరి ఆ అమ్మాయి బూతులు మాట్లాడినందుకే ఇంత చేస్తుంటే మరి లావణ్య నెత్తి మీద బీర్ బాటిల్ పగలగొట్టిన రాజ్ తరుణ్ని ఏం చేయాలి? పైకి ఏదో లవర్ బాయ్ లా వచ్చి మొన్న మీడియా ముందు ఏదో చెప్పాడు. కోర్టులో తెలుస్తుంది అసలు విషయం ఏంటో అనేది. ఇక వీళ్ళు కలుస్తున్న ఇంట్లో పదిహేను కుక్కల్ని పెంచుకుంటానని తెచ్చి ఉంచాడు. ఇప్పుడు వాటిని అనాథల్లా వదిలేసి పారిపోయాడు రాజ్ తరుణ్. అప్పటి నుంచి వాటికి అన్నం పెడుతూ చూసుకుంటుంది లావణ్య. కడుపు రగిలిపోయిన అమ్మాయి, కడుపు తీయించుకున్న అమ్మాయి, ఇన్ని రకాల బాధలకు గురై పదిహేను కుక్కల మధ్య బతుకుతుంటే ఆ అమ్మాయి ఇలాంటి నీచమైన కామెంట్లు చేస్తున్నాడు రాజ్ తరుణ్ అంటూ దిలీప్ సుంకర ఫైర్ అయ్యాడు. హీరో రాజ్ తరుణ్ తనని పెళ్లి చేసుకుని మోసం చేశాడంటూ తన ప్రేయసి లావణ్య చౌదరి పోలీసులను ఆశ్రయించిన సంగతి తెలిసిందే. దీనికి సంబంధించిన పూర్తి ఆధారాలను ఆమె నర్సింగ్ పోలీసులకు సమర్పించింది. దీంతో I P C section four twenty, four ninety three, five nought six కింద రాజ్ తరుణ్ పై కేసు నమోదు చేశారు పోలీసులు. తనకి గతంలో రాజ్ తరుణ్ అబార్షన్ కూడా చేయించాడంటూ లావణ్య ఫిర్యాదులో పేర్కొంది. ఇందుకు సంబంధించిన ఆసుపత్రి బిల్స్ వివరాలను కూడా పోలీసులకు ఇచ్చినట్లు తెలుస్తుంది. అయితే మొత్తం ఈ కేసు రాజ్ తరుణ్ లావణ్య వ్యవహారంపై ఆమె తరపున న్యాయవాది కళ్యాణ్ దిలీప్ సుంకర మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా రాజ్ తరుణ్ పై ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. పైకి లవర్ బాయ్ లా కనిపించే రాజ్ తరుణ్ లావణ్యకి చాలా అన్యాయం చేశాడని, ఇందుకు సంబంధించిన ఏడు వందలకి పైగా ఆధారాలను పోలీసులకు సమర్పించినట్లు ఆయన చెప్పారు. అంతేకాకుండా లావణ్యపై రాజ్ బీర్ బాటిల్తో దాడి కూడా చేశాడని దిలీప్ సుంకర తెలిపారు. రాజ్ తరుణ్ లావణ్యకి పెళ్లి కాలేదని అతను చెబుతున్నది అబద్ధం. పదకొండేళ్లు లావణ్యని అతను వాడుకున్నది నిజం. ఈ పదకొండేళ్లలో రెండుసార్లు ఆమె ప్రెగ్నెంట్ అయితే, ఒకసారి మిస్క్యారేజ్ అయితే మరోసారి రాజ్ తరుణే దగ్గరుండి అబార్షన్ చేయించాడన్నది నిజం. ఈ విషయంలో ఆమె ఎప్పుడెప్పుడు ఆసుపత్రికి వెళ్ళింది, ఆమె భవిష్యత్తులో ప్రెగ్నెంట్ అయ్యే అవకాశం లేకుండా ఏం చేశారు అనే ఆధారాలన్నీ ప్రజలకి, కోర్టుకి తెలిసేలా చేస్తాను. నిజానికి రాజ్ తరుణ్ను బ్లాక్ మెయిల్ చేద్దామని ఆ అమ్మాయి కేసు పెట్టలేదు. మొదటిసారి నర్సింగ్ పోలీస్ స్టేషన్లో లావణ్య ఇచ్చిన ఫిర్యాదులో మల్హి మల్హోత్రా అనే అమ్మాయి తనని చంపేస్తానని బెదిరిస్తోందని, తనకి ప్రాణహాని ఉందని, భద్రత కల్పించాలని కోరింది. దీంతో అసలు ఆ హీరోయిన్ ఎవరు, బ్యాక్గ్రౌండ్ ఏంటి అని పోలీసులు తీగలాగితే రాజ్ తరుణ్ డొంక కదిలింది. అంతేకాని ఈ అమ్మాయి రాజ్ తరుణ్ని బెదిరించలేదు అంటూ దిలీప్ సుంకర తెలిపారు. రాజ్ తరుణ్ ఎంత తెలివైన వాడంటే తన పెళ్లి మ్యాటర్ బయట పెట్టొద్దని ఆమెకి వేరొకరితో సంబంధం అంటగట్టే ప్రయత్నం చేశాడు. మస్తాన్ సాయి అనే కొత్త క్యారెక్టర్ను లావణ్యతో లింక్ చేసి ఆమె క్యారెక్టర్ని దెబ్బతీసే ప్రయత్నం చేశాడు. ఇక ఈ అమ్మాయి ఇమేజ్ను కావాలని డ్యామేజ్ చేసేందుకు ఒక ఇరవై నుండి ముప్పై సోషల్ మీడియా మాధ్యమాలకు ఓ ఆడియో క్లిప్ను రిలీజ్ చేశాడు.
తలా తోక కట్ చేసి తలా తోక కట్ చేసి ఈ అమ్మాయి మాట్లాడిన బూతులను మాత్రమే వారికి ఇచ్చి వైరల్ చేయించాడు. ఆమె బూతులు మాట్లాడిన మాట నిజమే. మరి కడుపు రగిలిన అమ్మాయి తనని మోసం చేసి వాడుకొని వదిలేసిన సందర్భంలో కోపంతో బూతులు మాట్లాడక నీతులు మాట్లాడతారా? మరి ఆ అమ్మాయి బూతులు మాట్లాడినందుకే ఇంత చేస్తుంటే మరి లావణ్య నెత్తి మీద బీర్ బాటిల్ పగలగొట్టిన రాజ్ తరుణ్ని ఏం చేయాలి? పైకి ఏదో లవర్ బాయ్ లా వచ్చి మొన్న మీడియా ముందు ఏదో చెప్పాడు. కోర్టులో తెలుస్తుంది అసలు విషయం ఏంటో అనేది. ఇక వీళ్ళు కలుస్తున్న ఇంట్లో పదిహేను కుక్కల్ని పెంచుకుంటానని తెచ్చి ఉంచాడు. ఇప్పుడు వాటిని అనాథల్లా వదిలేసి పారిపోయాడు రాజ్ తరుణ్. అప్పటి నుంచి వాటికి అన్నం పెడుతూ చూసుకుంటుంది లావణ్య. కడుపు రగిలిపోయిన అమ్మాయి, కడుపు తీయించుకున్న అమ్మాయి, ఇన్ని రకాల బాధలకు గురై పదిహేను కుక్కల మధ్య బతుకుతుంటే ఆ అమ్మాయి ఇలాంటి నీచమైన కామెంట్లు చేస్తున్నాడు రాజ్ తరుణ్ అంటూ దిలీప్ సుంకర ఫైర్ అయ్యాడు.